Hi ఫ్రెండ్స్, ఏంటి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
hi ఫ్రెండ్స్,
ఈరోజు చూశారు కదా సింగం గెటప్ ఎలా ఉందో ఫ్రెండ్స్. ఈ గెటప్లో సాంగ్ తీసేసాం ఫ్రెండ్స్. బాబా బాబా కుమ్మి పడేశాడు ఫ్రెండ్స్. బెండు తెగిపోయింది ఫ్రెండ్స్ ఈ పాటలో మాత్రం. నాకు అలా ఇలా చేపిలేదు, నా బెండు తీసేశాడు. ఎవరు ఇంకెవరు? డెడ్ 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 dead dead పీరా. పీరా అంటే ఒక షేక్, పీరా అంటే ఒక మెహబూబ్, పీరా అంటే ఒక తీర్, మోర్లెస్ ఫ్రెండ్స్. ఈ సాంగ్ మాత్రం పిచ్చ పిచ్చగా వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, ప్రామిస్గా చెప్తున్నా. ఏంటి డైరెక్టర్ ఎలా ఉన్నావు, కెమెరామెన్ సాంగ్ ఎలా వచ్చింది అది కరెక్ట్ చెప్పు. ఇంకా ఇవన్నీ మనకు వద్దు, ఇంకా జనానికి ఒక్కటే మెసేజ్ చెప్పు, కరెక్ట్ చెప్పేసాయి, లేదంటే జనం మళ్ళీ నన్ను కొడతారు.
ఎలా ఉందో మీరు చూసి కామెంట్ పెట్టండి friends. First like share comment అది మీ ఇష్టంగా. ఫస్ట్ మీరు చెప్పండి ఎలా ఉందో. మేము చెప్పడం కన్నా మీరు మా కామెంట్ పెట్టడంలోనే మాకు తెలిసిపోతుంది అది ఎలా ఉందో. ఫస్ట్ మీరు మీ నుంచి వచ్చే సమాధానం మాకు తెలియపరుస్తుంది అది. అంతే ఫ్రెండ్స్.
అదే ఫ్రెండ్స్, ఎక్కువ మాట్లాడదలుచుకోలే. ఇదైతే ఇదే. ఇంకా ఈ సాంగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని పక్కా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఈ సాంగ్తో మాత్రం నెక్స్ట్ లెవెల్ గణేష్ అని మీరే అంటారు, ప్రామిస్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ మీసాలు పెట్టడానికే మా వాళ్ళు మూడు రోజులు కష్టపడ్డారు, చాలా బాగా చేశారు. సాంగ్ మాత్రం అదిరిచ్చారు. లొకేషన్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఈ లొకేషన్ అంతా, ఈ లొకేషన్ ఫ్రెండ్స్ బోలని లొకేషను జబర్దస్త్.
తూ బోల్నా బోలో మధ్య అబ్బి కరకట తూ బోల్నా బోల్తూ ఈయన మాట నా మాట వద్దు ఫ్రెండ్స్. మీరు తీసుకునే నిర్ణయం పైన మా జీవితం ఆధారపడి ఉంటుంది అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ సాంగ్ చూడండి, ఈ వీక్లో వస్తుంది. ఎప్పుడైతుంది? ఈ వీక్లో వస్తుంది కదా,
అవుతూ బోల్
ఈ వీక్ లాస్ట్ వరకు వస్తుంది ఫ్రెండ్స్ ఈ సాంగ్ మాత్రం ఖచ్చితంగా. ఒక్కసారి చిన్న టీజర్ ఇటు చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మా కష్టం మేము చెప్పలేం ఫ్రెండ్స్, మీరు చెప్పాలి. ఆయన చెప్పినట్ల మీరు చెప్పేయండి ఎలా ఉందో ఈ సాంగ్ చూసి మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీక్లో ఈ సాంగ్ వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
అదే బాగున్నా బాగాలేకున్నా కామెంట్ చెప్ప చేయండి ఫ్రెండ్స్. బాగున్నా బాగాలేకున్నా కామెంట్ పెట్టండి,
మీరు చెప్తేనే కదా ఫ్రెండ్స్ మాకు తెలిసేది ఎలా ఉందో ఎలా లేదనేది. అట్లా ఆటోమేటిక్గా మీరు చెప్పండి, మీకు చె మీరు చెప్పాలి, మేము వినాలి.
వినాలి అంతే.
ఈ సింగం సూర్య క్యారెక్టర్ మాత్రం చింపి పడేసిన అని అది ఆల్రెడీ మీరు మీరే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. ఇంతకు మించి నేను మాట్లాడితే నా డైరెక్టర్ నన్ను కొడతాడు, ఎందుకంటే లీక్ చాలా సీన్ చేయకూడదు. నేను ఒక్క మాటలో చెప్పాలా, బాగా వచ్చింది, ఇంకా మీరు చెప్పండి అంటేనా?
అంతే.
Okay friends.
Bye friends.